మేడం మీరు వచ్చినప్పుడు అడుగుతారు మేడం కానీ మేము ప్రాబ్లం లేదంటాం దానికి సొల్యూషన్ ఏదో అడగాల మేడం వాళ్ళు ఇంత భయపట్టిస్తారు ఎవరికి మీరు అడుగుతారు మేడం నేను చెప్పాము భయపడతాము టీచర్స్ వాళ్ళు మీరు చెప్తాం ప్రాబ్లమ్ మీరు ఓకే అంటారు చేస్తామంటారు కానీ లోకల్కి పోయాక మమ్మల్ని టీచర్స్ వాళ్ళు ఎంత టర్చ పెడితే మీకు తెలియదు మళ్ళీ చూడంగా మీరు ఏమన్నారు కూడా అడగారు మేడం మేడం మేము ఎట్లీస్ మేడం ఆ సరే ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు చెప్పలేక భయపడతాను ఇప్పుడు రోడ్ మీదకి పోయేది ఇప్పుడు భయపడరు మీ టీచర్లు ఎన్నో సార్లు చేసిండ్రు ఇట్లా మేము రోడ్ మీద పోతే వీళ్ళు పోతారని మా నమ్మకం అంత ఈజీగా పోరు టీచర్లు అంత ఈజీగా రాలేదు కూడా ఎన్నో మెరిట్ ఎగ్జామ్స్ అయిన తర్వాత వచ్చిర్రు ఎన్నో ఎగ్జామ్స్ దానికి వచ్చినప్పుడు చక్కగా స్టడీ చెప్పాలి చక్కగా చూసుకోవాలి అందుకే నేను రిజల్ట్ తెప్పిస్తున్నాను మీ రిజల్ట్ మీ చదువు ఎంత ఉంది వాళ్ళెంత చదువు చెప్తున్నారు వాళ్ళ చదువు చెప్పేది మేడం వాళ్ళ చదువు చక్కగా చెప్తే మా చదువు ఇట్లు ఉండదు మరి మనసు మంచిగా ఉంటది వాళ్ళ స్టడీ చెప్పడం వల్లనే ఇట్లున్నాం మేము వాళ్ళు ఎట్లా చేస్తారు ఫిజిక్స్ టీచర్ ఒకటి ఫస్ట్ పేపర్ తీసుకుంటే టెన్త్ పేపర్ కడుకు మేడం ప్రతి కేజీబీవీలో ఫస్ట్ పోయిన బేస్ లైన్ టెస్ట్ సిపిటి ఎగ్జామ్స్ తెప్పించుకుంటాం ఎవరైతే

సరదండి నాట్ ఇప్పుడు పింట నీళ్ళ నలనీ అందులోకి పట్టుకొచ్చిన అమ్మా ఆమె ఎందుకు ఇస్తారు మీరు తాగడానికి రాదు డబ్బాలు ముప్పై చెప్పాలా మీకు బడ్జెటే రాలేదు ఏం చెప్పండి ఎందుకు రాదు మేడం ఎందుకు రాలే మళ్ళీ వచ్చినప్పుడు మీకు సరే మీ కేజీబీఎస్ సంగతి నేను అవసరం వేరే కేజీబీఎస్ చెప్తున్నా ఆ ఎస్సోసు పిల్లలకు ఫుడ్ పెట్టాలని నాన్న యాతన పడి ఆ నేను జరిగి నుంచి అప్పుడు తెచ్చి ఇంట్రెస్ట్ లకి పిల్లలకు పెడుతున్నారు అప్పలే అవసరం మీకు మా ఊళ్ళలో బడ్జెట్ లేకపోతే మీకు కింద కూడా పెట్టాలా దిస్ ఇస్ కిరిటి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా